అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మిలాద్ నబీ జష్నే ఈద్ మిలాద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సందర్భముగా ప్రతి ఒక్క గుంతకల్ ముస్లిం మైనారిటీ సోదరి సోదరులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈద్ ఏ మిలాద్ నబీ ముబారక్ హో. మరియు మన కూటమి నాయకులకు కూడా మిలాద్ నబీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు చాలా అద్భుతమైన పవిత్రమైన రోజు. ఎందుకంటే మా ప్రవర్త పుట్టినరోజు ప్రతి పండగకి పండగకి పండగలాగా జరుపుకుంటాము. ఈరోజు ముఖ్యంగా ఇంకొక స్పెషల్ ఏముంది అంటే మా ప్రవర్త పుట్టి పదహైదు వందల సంవత్సరాలు అయింది. దానికోసం మేము ఈరోజు చాలా అద్భుతంగా జరుపుకోవాలని ఆశిస్తూ పోర్ట్లైన్ దర్గా వద్దకు వచ్చాము. పోర్ట్లైన్ దర్గాలో హజరత్ గులాం షా ఖాద్రీ బాబా ఆయనకి సదింపులు ఇచ్చి ఆయనకి చాదర్ సమర్పించి ఆటి నుంచి మనం ఒక ర్యాలీ ఒక ర్యాలీ ముఖాన అందరూ కలిసి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కలిసి ర్యాలీ నిర్వహించాము. ముఖ్యంగా ఈ ర్యాలీకి వచ్చిన మన గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి అన్నకి ధన్యవాదములు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆయన మన ముస్లిం సోదరులకు సహకరిస్తూ ఆయన దర్గా నుంచి ర్యాలీ మొదలయ్యి జామియా మసీదు, ట్రావెల్స్ బంగ్లా మీదుగా ధర్మవరం గేటు మరియు స్టేషన్ రోడ్డు, గాంధీ చౌక్ మీదుగా నేరుగా దర్గా మస్తాన్ హజరత్ మస్తాన్ అలీ బాబా దర్గా వరకు ముగిస్తుంది. కానీ ఆయన చాలా ఎంతో ఓపికగా ఎన్నడూ లేని విధంగా ఆయన మాతో పాటు మా అడుగులో అడుగులు వేస్తూ మా ముస్లిం సంతోషంలో పాలు పంచుకుంటూ ఆయన ర్యాలీ మొత్తాన నడుచుకుంటూ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మన గుంతకల్ ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ స్వామి అన్న గారికి, జయరామ్ జయరామ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ధన్యవాదాలు నా ఒక్కరి తరపున కాదు, మన గుంతకల్ ముస్లిం సోదరి సోదరుల తరపున వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు కోరుకుంటున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు దీంట్లో భాగంగా ప్రతి సంవత్సరంలాగా నేను మన మదీనా ఆర్చ్ దగ్గర ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తాను. ఆ కార్యక్రమంలో మన ముఖ్య అతిథిగా వచ్చి మన నారాయణ స్వామి అన్న గారు మీ చేతుల మీదుగా ప్రసాదం పంచడం ఇంకా విశేష సంతోషం, ఇంకా చాలా సంతోషకరమైన విషయం. ప్రసాద పంపిణీ కార్యక్రమం జరిగిన తర్వాత మా ర్యాలీ తన వంతు దర్గా వరకు చేరింది. ర్యాలీ ఈసారి ముఖ్యంగా ర్యాలీలో మొత్తం సుమారుగా పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది వరకు వచ్చారు. ఈ ర్యాలీని జయప్రదం చేశారు. ఈ ర్యాలీ ర్యాలీకి జయప్రదం చే జయప్రదం కావ కావడానికి ముఖ్యంగా మన పోలీస్ అధికారులు మాకు సహకరిస్తూ ర్యాలీలో ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకున్నట్ల వాళ్ళని మన పోలీసు వాళ్ళు కంట్రోల్ చేసినందుకు, తర్వాత మన మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ వర్క్ అయితే ఏమి, తర్వాత మన క్లీనింగ్ అయితే ఏమి, ప్రతి ఒక్క విధంగా మనకి సాయం చేసినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన హాజీ సాబ్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఈ కార్యక్రమానికి ఎవరైతే ఏ విధమైన సాయం చేసినా సాయం చేసిన వాళ్ళు, తర్వాత ఏ కార్యక్రమం అయినా నిర్వహించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కాకుండా ఈ ర్యాలీలో ఈ ర్యాలీని విజయవంతం చేయడానికి ప్రతి గుంతకల్ ర్యాలీని విజయవంతం చేయడానికి పాల్గొన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరులకు నేను రుణపడి ఉంటాను మరియు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
ఈరోజు జష్నే ఈద్ మిలాద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సందర్భంగా ప్రసాదం పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన ఆ మన నారాయణ స్వామి అన్న, గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి అన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది ఎంతో శుభకరమైన రోజు, ఎందుకంటే మన ప్రవర్త పుట్టి ఈ రోజుకి పదహైదు వందల ఏళ్ళు అయింది. ఆ పదహైదు వందల ఏళ్ళ సందర్భంగా ఈ రోజు స్వీట్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు విచ్చేసిన కూటమి నాయకులకు, మైనార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరి సోదరి సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఈద్ మిలాదు నబీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.